महाराज की जय. సద్గురు సాంబశివ మహారాజ్ की జై. సాయిరాం. ఇప్పుడు
చిమ్ముకొనును లోకమంత జ్ఞానమనే దీపాన్ని జ్ఞానులు వెలిగించకుంటే చిమ్మ చీకటులు చిమ్ముకొనును లోకమంతా. సద్గురు సేవ సుగుణాలు నేర్పును, ఓర్పు నేర్పులను పెంచును. సద్గురు సేవ రాజమార్గము అందరికీ జ్ఞానులు వెలిగించకుంటే చెమ్మ చీకటులు చెమ్ముకొనును. శీలురైన వారందరకును తగిన వ్యక్తితో తగిన దానం జీవన విశ్వాసాలు అవసరము.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం.
Salute! Order! Order! Salute! Order! Salute! Order! Order!
గురుదేవులు శ్రీ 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 అమ్ముల సాంబశివరావు గారు మన షిరిడి సాయిబాబా సేవాశ్రమంలో జాతీయ పతాక ఆవిష్కరణ ఏర్పాట్లు చేసి ఉన్నారు. మన దేశంలో జాతీయ సమైక్యత, సమానత్వము, సౌభ్రతత్వము వెలసింది. మన దేశంలో కుల, మత, పేద, ధనిక అనే తేడా లేకుండా సమానత్వం సాధించుటే లక్ష్యంగా మనం కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. భారతదేశం మహోన్నతమైన దేశమై ప్రపంచానికి దిక్సూచిగా మారి వెలుగులు నింపాలని, దేశంలో జాతీయ సమైక్యత పెంపొందాలని మనందరము ఆశిద్దాం. జై భారత్, జై హింద్. ఇప్పుడు జనగణమన కార్యక్రమం. అందరూ అటెన్షన్లో రండి.
అటెన్షన్ అందరూ కూడా attention, attention,
start. 1, 2, 3, start.
Jana Gana మన అధినాయక జయ హే భారత్.
శ్రీపతి తేంగ్రీయుగ స్మరామి.
మమ ఉపాత్త సమస్త దురితక్షద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం కరిష్యమానస్య కర్మణః అవిఘ్నేన పరిసమాప్త్యర్థం ఆదౌ విఘ్నేశ్వర పూజాం అహం కరిష్యే. వినాయకుడికి నమస్కారం చేసుకోండి. ఆస్మిన్ హరిద్రాబింబే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆసనం సమర్పయామి. వినాయకుడు.
శ్రీ షిరిడి సాయి సకే 190వ సంవత్సరే జనవరి మాసే 23వ తేదీ గురువాసరయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభ
వీరమాతాయ నమస్తే తుష్టిధా భవ యత్ మందిరం ఆదిదేవత స్వాహ. కర్కోటకస్య నాగస్య ఋతపర్ణస్య రాజర్షే ధమయంతి నమస్వచ కీర్తనం కలినాశనం కలిదోష నివారకాయ స్వాహ.
సాయి శ్రీ వందన కరో బాబా శ్రీ వందనం ధనుర్మానే బాబా సాయి దావ పావ మాదే ఆయి పావ మా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ
పూజయామి తత్రైవ మహాశూలమావాహయామి స్థాపయామి పూజయామి. తత్రైవ మహాకాల మావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మేశాన మధ్యే బ్రహ్మాది సప్తగణానాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మేంద్ర మధ్యే దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మేంద్ర మధ్యే విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మాగ్ని మధ్యే స్వధామావాహయామి స్థాపయామి. స్వాహ. ఓం భవభవవిమోచనాయ స్వాహ. ఓం సకలవిభూతిప్రదాయ స్వాహ. ఓం సాక్షాకృష్ణాయ స్వాహ. ఐం వాక్ప్రదాయ స్వాహ. క్లీం జగత్రేవ శ్రీకరణాయ పచ్చప్రదాయ స్వాహ. బ్రాహ్మాచరందిని వినయ స్వాహ. సర్వతంత్ర సర్వపల్లవ స్వరూపాయ ఓం నమో సిద్ధాయ స్వాహ. లం హం యం రం వం సం దత్తాత్రేయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్రీం క్రౌం క్రౌం స్వాహ. కృష్ణో లక్ష్మీపతిర్దేవః పారిజాతాపహారకః. శ్రీశైల వనచారి చ భార్గవ శ్రావకోవిదః అహోబల నివాసీ చ స్వామి పుష్కరిణి ప్రియ స్వాహ. ఓం శ్రీ సాయి వరదః కార్తవీర్యాది రాజరాజ్యప్రదః అనఘః విశ్వసాధ్యః ఉదాసార దత్తాత్రేయ మునీశ్వర.
బాధలు, పాములు, తేళ్ళు లాంటి విష జంతువుల నుండి వచ్చే బాధలు, అరిష్టములు తొలగిపోవాలని ఇప్పుడు ఈ పూజ చేసుకోబోతున్నాం. భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్న వారికి మంత్రాల్లో చెప్పినట్లుగా ఎలాంటి బాధలు రావు. జాగ్రత్తగా వింటే ఈ మంత్రాల్లోని అర్థం కూడా తెలుస్తుంది. భక్తి శ్రద్ధలతో పూజ అలాగే సమిధలు వేస్తూ ఉండండి. అధికృత మంత్రాది ప్రయోగాలు సాయి కీర్తన నశ్యంతి దేవ బాధాచ శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. సర్పవృశ్చిక దష్టానాం విషాక్తానాం శరీరణాం సాయినామం శాశ్వతం శీఘ్రం శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. త్రివిధోత్పాతశమనం త్రివిధారిష్టనాశనం సాయినామం ఘోర భీతిఘ్నం శ్రీ షిరిడి సాయి దేవాయ స్వాహ. యజ్జిష్య స్మరణ సజ్జాగతి నష్టాదిలభ్య స్వాహ. ఇప్పుడు శ్రీ షిరిడి సాయినాథ షట్చక్ర హోమం. మానవ శరీరంలోని వెన్నెముక క్రింది భాగం నుండి తల చివరి భాగం పై వరకు గల వెన్నెముకల 6 రకాలైన నాడీ కేంద్రములు ఉన్నవి. వీటిని భారతీయ సంస్కృతిలో షట్చక్రములని చాలా మంది వర్ణిస్తూ ఉంటారు. నిజానికి అలాంటి నాడీ కేంద్రములు ఉండబట్టే మనమంతా ఇలా జీవించి ఉండగలుగుతున్నాం. నాడులు పనిచేసి జీవనక్రియ, జీవనయాత్ర చక్కగా సాగుతుంది. అలాగే సమిధలు వేస్తూ ఉండండి. మూలాధారే వారిజపత్రే సుచతుష్కే వం శం షం సం వర్ణ విశాలే సువిశాలే స్వాహ. స్వాధిష్టానే షడ్డశ పత్రే తనులింగే ఊర్ధ్వస్థానే ఊర్ధ్వస్థానే చెక్కను కూడా హోమం పైగట్టు పైన రెండు పక్కల తెల్ల భాగం మీ వైపు వచ్చేటట్లుగా ఆ కొబ్బరి చెక్కను పెట్టండి. సాయిరాం. హోమం పైగట్టు పైన కుంకుమ ఉంటుంది, తీసి మీరు నుదుటిన బొట్టుగా పెట్టుకోండి.
బాబావారి ప్రసాదాన్ని ఎవరు వృధా చేయరాదు. ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. బయట వైపు మాత్రమే కడగాలి, గమనించాలి.